నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సకాలంలో ప్రతీ ఎకరానికి సాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలి. రాజనగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ అధికారులకు సూచించారు. పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా జూన్ నెలాఖరులోపు సాగునీరు అందించాలి. ఎత్తిపోతల పథకాల సమస్యలను చక్కదిద్దాలి. మరమ్మతులు, స్టీల్ పనులకు, లైనింగ్ పనులకు సంబంధించి ప్రతిపాదనలను సిద్ధం చేయాలి. ఇరిగేషన్ ఎత్తిపోతల పథకాల మరమ్మతుల విషయంలో అలసత్వం వద్దు. తొర్రిగడ్డ కాలువ మూలంగా ముంపు బారిన పడుతున్న ఇరవై ఐదు వేల ఎకరాలను కాపాడుకోవాలని, బొబ్బిల్లంక పంపింగ్ స్కీమ్ పనులను వేగవంతం చేయాలి. గాదరాడ వద్ద ముప్పై ఒకటి పాయింట్ పది కోట్ల నిధులతో కొత్త ఎత్తిపోతల పథకం కృషి చేసి నియోజకవర్గంలో ప్రతి రైతుకు న్యాయం చేసేలా ఇరిగేషన్ అధికారులు సహకరించాలని అందించాలని ఆయన అన్నారు.